నీకు లగ్జరీస్ అనేవి ప్రత్యేకించి కావాలని తపన పడితే అవి బంధనహేతువులు అవుతాయి. అవసరానికి నీకేది కావాలో అది నీవు భుజించు, ఎవడూ వద్దంటలేదు. శరీర ధర్మముగా శరీరానికి నిలబెట్టుకోవడానికి వీలుగా ఉన్నది ఏదుందో అది తిను. ఇది అక్కడి రహస్యము. అదే పద్ధతిలో అన్నాడు, స్వస్థత తుష్టి అన్నవి మనోధర్మాలు, నాకు ఆ మనస్సు లేదు. అంచేత నాకున్నది ఆత్మ ఒకటే. శరీరం ఉంది కనుక పదార్థం తిన్నాను. తుష్టి అన్న లేదా సంతృప్తి అన్న లేదా స్వస్థత అన్న అవన్నీ కూడా మనస్సుకు సంబంధించిన ధర్మాలు. నేను దాని గురించి ఆలోచించటం లేదు. అంతేకాదు, నువ్వు మూడు ప్రశ్నలు వేశావు కదా నన్ను. ఏవేమిటవి? ఎక్కడి నుంచి వచ్చావు, ఎక్కడ ఉంటావు, ఎక్కడికి వెడుతున్నావు, వెడుతూ నా దగ్గరికి వచ్చావని అడిగావు. ఈ మూడు ప్రశ్నలు కూడా చాలా విచిత్రమైనవి. నువ్వు అన్నావే, ఆ నువ్వు నా శరీరాన్న లోపల ఉన్న ఆత్మన? లోపల ఉన్న ఆత్మకైతే ఈ చోటు, ఈ కాలము, ఈ దేశము అని ఒక పరిచ్ఛేదము లేదు. పురుషుడు ఆకాశంలా సర్వవ్యాపి, జీవుడు ఎప్పుడూ వ్యాపించే ఉంటాడు. వాడిక్కడ ఉంటాడని కానీ ఇక్కడ లేడని కానీ ఒక పరిచ్ఛేదము చేయడానికి వీల్లేదు. ఉండడమన్నా ఎక్కడి నుంచో రావడమన్నా మరొకటన్నా భ్రమ మాత్రమే. ఎందుకో తెలుసా? జీవుడు దేహాన్ని ఆశ్రయిస్తాడు. ఉపభోగ నిమిత్తంచ సర్వత్ర గమన క్రియ. ఈ జీవుడికి ఈ భోగం ఉంది కదా, భోగం అనుభవించడం కోసమే గమనం జరుగుతుంది. రైలు ఉంటుంది, బస్సు ఉంటుంది, ప్రయాణ సాధనం ఉంటుంది. ఆ సాధనం ఎక్కడ పడితే అక్కడికి తీసుకుని వెళ్ళేది నువ్వు. నువ్వు తీసుకుని వెడతావు. కానీ నువ్వేమంటున్నావు? నేను వెడుతున్నాను అంటున్నావు. నువ్వే గనక వెళ్ళే మాట అయితే నువ్వు దాంట్లో కూర్చో, రైల్లోను, రైలు కదలనివ్వద్దు. నువ్వెక్కడికి వెడుతున్నావు అంటే నువ్వు వెళ్ళాలి అంటే రైలు కదలాలి కదా. అలాగే సైకిల్ మీద కూర్చున్నంత మాత్రం చేత నువ్వెక్కడికి వెళ్ళటంలే, సైకిల్కి చలనం ఉంది. అంచేత ఆత్మ ఎప్పుడూ స్థిరంగానే ఉంటుంది. దానికి ఒక ఉపాధి కావాలి, ఒక శరీరం కావాలి. శరీరం ఏర్పడింది అంటే దానికి ఒక పరిచ్ఛేదము, కాలముతోటి, దేశముతోటి, పాత్రముతోటి. ఇది తెలుసుకున్న రోజుని పరమాత్మతత్వం నాకు అర్థమవుతుంది. అంచేత శరీర ధర్మానికే సంబంధించిన మరో విషయం చెప్తాను. అన్నము రుచిగా ఉందా, తృప్తిగా ఉందా అని అడిగావు. అన్నం అంటేనే రుచిగా ఉన్నది. రుచి ఉంది అంటే అర్థమేమిటి? మళ్ళీ దేనితోటి గ్రహిస్తావు? మనస్సుతోటి గ్రహించగలవా నువ్వు? మనస్సుతోటి గ్రహించవు, శరీరముతో గ్రహిస్తావు. అంచేత రుచిగా ఉందా, పాసిపోయి ఉందా, ఎంగిలి ఉందా అన్నది మనస్సు దాకా వెళ్ళదు, కేవలము శరీరం వల్ల తెలుస్తుంది నీకు ఇవన్నీ కూడాను.
అంచేత తినదలచిన వాడికి, తిందామని మనస్సున్న వాడికి అది రుచి కానీ అరుచి కానీ అని ఉండదు. ఆకలి అన్నది ఉందనుకో, అది రుచికరంగా ఉన్నా లేకపోయినా కూడా తినేస్తావు నువ్వు, అదే జరిగేది. అదే అంటారు అన్నాతురాణం నా ఉడికిన ఉడక అని చెప్పి మనకి వాళ్ళు వేళాకోళంగా సంస్కృత శ్లోకం చెప్తుంటారు. ఉడికిందా లేదా చూడడు, వాడికి ఆకలిగా ఉంది, ఆకలిగా ఉంటే విస్తట్లో వేసింది ప్రతిదీ తినేయడమే పని. ఆఖరికి విస్తట్లో మొదట ఉప్పు వడ్డించగానే అది కూడా తినేస్తాడు వాడు ఆకలి మీద ఉన్నట్టయితే. అంచేత మరి రుచి పచి అన్నది ఏం తెలుస్తుంది అంటే శరీర ధర్మం అది. ఇదే కాదు, ఒక్కొక్కసారి రుచికరమైనది కూడా వెగటవుతుంది. ఎంచేత రుచిగా ఉందని పదార్థం విపరీతంగా తిని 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 ఉంటే ముఖం మొత్తేస్తుంది ఒకసారి, మళ్ళీ నీకు తినబుద్ధి కాదు. మరి ఎందుకు అవుతుంది అలాగా? లేదు, ఒకటి రుచిగా ఉందని తిన్నావు నువ్వు, రోగం సంక్రమించింది, వైద్యుడేమో ఆ పదార్థం తినద్దన్నాడు, ఏమైంది ఇప్పుడు అంటే ఇవన్నీ కూడా శరీర ధర్మములు. రుచిగా ఉందా లేదా, తృప్తి అయ్యిందా లేదా, దాహం తీరిందా లేదా, స్వస్థత కలిగిందా లేదా, ఇవన్నీ కూడా జీవుడిని అంటవు, శరీరాన్ని అంటుతాయి. అంచేత ఇదొక్కటి గుర్తుపెట్టుకో, ఏదైనా సరే సుఖం ఇచ్చేదంటూ ఉంటే ప్రారంభంలోనూ సుఖం ఉండాలి, మధ్య అనుభవించేటప్పుడు సుఖం ఉండాలి, చిట్ట చివర సుఖం ఉండాలి. ఇది కాకుండా ఒకసారి సుఖమయ్యి ఒకసారి కష్టమయ్యి ఉందనుకో, అది ఉపయోగించదని అర్థం అన్నమాట. అందుకని అంటాడు ఆది మధ్యావసానేషు కిమన్నం రుచికారకం. ఆకలితోటి కూర్చున్నావు నువ్వు, విపరీతమైన ఆకలితో అత్యాశతో కూర్చున్నప్పుడు మొదటి ముద్ద తింటావు మంచి ఉత్సాహంగా. మొదటి ముద్ద తిన్నంత ఉత్సాహంగా రెండో ముద్ద తినగలవా? తినలేవు నువ్వు. సరే, కొన్ని భాగాలు తిన్నావు, అన్నం తినడం మధ్య భాగంలోకి వచ్చావు, మరి మొదట ఉన్నంత ఉత్సాహంగా ఈ తిన్నావా? తినవు. పూర్తి చెయ్యబోతున్నావు, అన్నం తినడం పూర్తి అయిపోయింది, ఏదో పెరుగో పరమాన్నమో ఏదో తిన్నావు. సరిగ్గా అదే సమయంలో ఒక అత్యద్భుతమైన వస్తువు తినడానికి వీలైంది, చాలా రుచికరమైనది, చాలా ఖరీదైన వస్తువు పట్టుకొచ్చాడు.